పట్టణంలో షార్ట్ ఫిల్మ్ షూటింగ్ను ప్రారంభించారు. పాత, కొత్త నటీనటులతో ఈ చిత్రాన్ని తీస్తున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. ఈతర టాకీస్ సమర్పణలో రీబూట్ షార్ట్ ఫిల్మ్ షూటింగ్ మంగళవారం పట్టణ చిన్నరావూరులోని వాసిరెడ్డి నాగేశ్వరరావు నివాసంలో ప్రారంభించారు. ముఖ్య అతిథిగా హాజరైన పట్టణ రంగస్థల కళాకారుల సంఘం అధ్యక్షురాలు బుర్రా జయలక్ష్మి క్లాప్నిచ్చారు. పట్టణానికి చెందిన పాత్రికేయుడు, దర్శకుడు కనపర్తి రత్నాకర్ దర్శకత్వ బాధ్యతలు వహించారు. చిత్రంలో అందరూ కొత్త, పాత నటీనటులు నటిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో నిర్మాత ఈదర వెంకట పూర్ణచంద్ర, రోటరీ క్లబ్ అధ్యక్షుడు నల్లూరు వెంకటేశ్వరరావు, ఈదర శ్రీనివాసరావు, మల్లాది అర్జున్, గుత్తా వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రోటరీ 3150 డిస్టిక్ పెట్టిన లఘు చిత్రాల కాంపిటీషన్కి ఒక లఘు చిత్రం పంపించాలనే తలంపుతో ఈరోజు ఈదరా టాకీస్ పేరు మీద రీబూట్ అనే షార్ట్ ఫిలిం, విద్య కరెక్ట్గా వాడుకుంటే ఎట్టుంటుంది, దాన్ని చెడుగా తీసుకుంటే ఎట్టుంటుంది అనే కాన్సెప్ట్తో ఇవాళ స్టార్ట్ చేయటం జరిగింది. ఈ లఘు చిత్రం క్లాప్ కొడటానికి వచ్చిన కళాకారుల సంఘం అధ్యక్షురాలు బుర్రా జయలక్ష్మి గారికి అభినందనలు తెలుపుకుంటూ కృతజ్ఞతలతో ఈరోజు ఇక్కడికి వచ్చిన కళాకారులు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం. ఇప్పుడు ఈ లఘు చిత్రం తప్పకుండా హిట్ అవుతుందని నా నమ్మకం. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మహా మహా వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి దీనిలో తప్పకుండా లఘు చిత్రం బాగుండాలి, బాగా చేయాలి, బాగా చేయాలి. మీరంతా చక్కగా చక్కగా చేసి పేరు తీసుకురావాలి. నేను వచ్చి క్లాఫ్ కొట్టినందుకు ఆ పిక్చర్లు బాగా హిట్ అయితే నాకు వస్తుంది ఆ పేరు ముందు. కాబట్టి మీరందరూ తప్పకుండా బాగా యాక్ట్ చేయండి, చక్కగా లఘు చిత్రం బాగా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
కళా పోషకులకు నిలయం. ఇలాంటి తెనాలిలో వేలాది మంది కళాకారులు, పదుల సంఖ్యలో దర్శకులు ఉన్నారు. వాళ్ళకు ఒక కాన్సెప్ట్ వచ్చినప్పుడు ఈదర పూర్ణచంద్ర గారికి ఈదర టాకీస్ అనే పేరుతో ఒక సినిమా షార్ట్ ఫిల్మ్ చేద్దాం అనుకున్నారు. దానికి the best అని రత్నాకర్ని ఎంచుకోవడం నాకు చాలా గర్వంగా ఉంది. వాళ్ళకి తగిన న్యాయం చేస్తున్నా. All the best.
3150 తరపున కాంపిటీషన్కి పంపటం కోసం రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురం ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ లఘు చిత్రానికి దీనిలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి నటీనటులందరికీ కూడా మా రోటరీ క్లబ్ తరపున ముందుగా అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ లఘు చిత్రం పోటీల్లో ప్రథమ స్థానం సాధించాలని కోరుకుంటూ మీరందరికీ కూడా ఆశీస్సులు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తాను.